ఒకప్పుడు ప్రశాంతమైన అడవిలో ఒక తెలివైన నక్క మరియు ఒక జాగ్రత్తగా ఉన్న పిల్లి నీడ ఉన్న ఓక్ చెట్టు కింద కలుసుకున్నాయి. హలో, పిల్లి, నక్క గర్వంగా తన మెత్తటి తోకను ఊపుతూ చెప్పింది. నా దగ్గర ప్రమాదం నుండి తప్పించుకోవడానికి వంద ఉపాయాలు ఉన్నాయని మీకు తెలుసా? పిల్లి ఆసక్తిగా కళ్ళు మూసుకుంది. వావ్, వంద ఉపాయాలు? నా దగ్గర ఒకటి మాత్రమే ఉంది. కాని అది సరిపోతుందని నేను ఆశిస్తున్నాను. నక్క నవ్వింది. ఒక ఉపాయం? అది ఏమీ కాదు. మీరు నాలాగే తెలివిగా ఉండాలనుకుంటే నాలో కొంత మీకు నేర్పించగలను. అప్పుడే వారు ఒక శబ్దం విన్నారు. వేటగాళ్లు కుక్కలతో వస్తున్నారు. నక్క స్తంభించిపోయింది. అరెరే! నేను ఏ ఉపాయం ఉపయోగించాలి? నేను జిగ్జాగ్లలో పరిగెత్తాలా? పొదలో దాక్కోవాలా? చనిపోయినట్లు నటించాలా? నక్క భయపడుతుండగా పిల్లి త్వరగా ఎత్తైన చెట్టుపైకి ఎక్కి బలమైన కొమ్మపై కూర్చుంది. కుక్కలు దగ్గరగా వస్తున్నట్లు ఆమె పైనుండి చూసింది. కాని తన ఎంపికలన్నింటినీ చూసి అయోమయంలో పడిన నక్క సమయానికి నిర్ణయించుకోలేకపోయింది. వేటగాళ్లు అతన్ని చూసి తరిమికొట్టారు. ప్రమాదం దాటినప్పుడు పిల్లి ఇలా అరిచింది, కొన్నిసార్లు ఒక మంచి ఉపాయం వంద గందరగోళ ఉపాయాల కంటే మంచిది. నక్క ఎప్పటికీ మర్చిపోలేని పాఠాన్ని నేర్చుకుంది. నీతి: అనేక పనికిరాని వాటికంటే ఒక ప్రభావవంతమైన పరిష్కారం ఉండటం మంచిది.